నమస్కారం. ఈరోజు హిందీలో, ఉర్దూలో మంచి కథలు రాసి, మంచి నవల్స్ రాసి, షార్ట్ స్టోరీ రైటర్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక మహోన్నత వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఎవరై అంటే ఆయన మున్షీ ప్రేమ్ చంద్. మున్షీ ప్రేమ్ చంద్ హిందీ అంటే మనం తెలుగు కాకుండా హిందీ భాష అంటే మన ఇది జాతీయ భాష కాబట్టి జాతీయ భాషలోనే కాకుండా ఉర్దూ భాషలో కూడా రచనలు కొనసాగించినటువంటి ప్రేమ్చంద్ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే వారి జయంతి అంటే జూలై ముప్పై ఒకటి పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన జన్మించారు. ఎక్కడంటే వారణాసిలో లామ్హీలో జన్మించారు ఆయన. ఆయన చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడంతో తండ్రి సవితి తల్లి బాధలు అనేవి కూడా ఆయన పడ్డాడు. ఆయన చదువుకున్న తర్వాత అలహాబాదులో బిఏ డిగ్రీ చేశారు. తర్వాత ఉద్యోగం చేశారు. కొంతకాలం టీచర్గా వర్క్ చేశారు. కానీ ఏంటంటే తన యొక్క బాల్యంలో పడినటువంటి బాధలు కానివ్వండి, సమాజంలో పొందినటువంటి బాధలు కానివ్వండి, చూస్తున్నటువంటి బాధలన్నీ కూడా కాగితం మీద పెట్టడం అనేది ఆయనకి అలవాటు చేసుకున్నాడు. అంచేదంటే ఆయనకి ఇటు హిందుస్థానీ లిటరేచర్లో అంటే హిందూ ఈ హిందీ హిందీలో అనేకమైన నావల్స్ రాయటం రావడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఏంటంటే ఆయన పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల రైటర్గా మోడర్న్ హిందుస్థానీ లిటరేచర్లో వారు మంచి ప్రతి ప్రజ్ఞ పొందిన వ్యక్తి. ఆయన ఆయన ఏంటంటే ఆయన రాసినటువంటి గోదాన్ అని పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో గోదాన్ను రాశారు. గో గోదాన్ని మళ్ళీ ఆయన ఏం చేశారు అంటే దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఎవరు? జై రతన్ అండ్ పురుషోత్తమలాల్ అని గిఫ్ట్ ఆఫ్ కౌ అంటే ఒక మధ్య ఒక సమాజంలో లోయర్ ఇన్కమ్ గ్రూప్కి చెందినటువంటి ఒక కా ఒక రైతు యొక్క బాధల్ని ఆయన ఇందులో గోదాన్లో వివరించడం జరిగింది. అది తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో హిందీలో సినిమా తీశారన్నమాట. హిందీ ఫిల్మ్గా తీశారు పంతొమ్మిది వందల అరవై మూడులో. టీవీ సీరియల్ కూడా తీశారన్నమాట. అంటే అందులో రాజ్ కుమారు, కామినీ కౌశల్, వర్క్ చేయటం అనేది జరిగింది అన్నమాట. ఆయన ఏంటంటే చిన్నతనంలోనే శివరాణి ఒక చైల్డ్ విడోవర్ని పెళ్లి చేసుకోవటం జరిగింది. ఆయన సమాజంలో జరిగినటువంటి అనేకమైనటువంటి దు దుష్ట అంటే కాస్త ఏదైనా సరే దురాచారాలు ఉన్నట్లయితే వాటిని ఎదిరించడం ఆయనకి స్వతసిద్ధంగా మంచి అంటే ఒక రకమైన ప్రోగ్రెసివ్ రైటర్గా మనం చెప్పచ్చు ఆయన్ని. అంటే అంటే ఆయన ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ అనేది పెట్టడం అనేది జరిగింది ఆయన. అంటే ఆయన ఉద్యోగం చేసేది ఏంటంటే గోరఖ్పూర్లో కూడా పనిచేశారు సేవా సదన్లో. తర్వాత ఏంటంటే ఆయన ఈ ఉద్యోగం వదిలిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రచన చేయడం మూలాన్ని ఆయనకి కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవటం అనేది జరిగింది అన్నమాట. అంటే అంటే ఆయన మానస సరోవర్ అని, ఈద్గా అని, సీక్రెట్స్ ఆఫ్ గాడ్ అబోర్డ్ అని ఇది కానీ, అలాగే అంటే గబాన్ మంచి మంచి నవల అది. గబాన్ అనేది అది హిందీలో కూడా పిక్చర్ తీయటం అనేది జరిగింది అన్నమాట. అంటే ఈ నావల ఏంటంటే అది దీని ఇదే కాదు, ఏంటంటే కఫాన్ అదొకటి మంచి ఆయన యొక్క రచనలో కఫాన్ ఒకటి. ఈ కఫాన్ రచనలో అంటే మీరు కూడా ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఏంటి అంటే it is a story based on the a person who collects money for funeral of his deaf wife. అంటే చనిపోయినటువంటి భార్యకి అంత్యక్రియలు చేయడానికి పాపం డబ్బులు అడుక్కుంటాడు అనమాట. ఆ యొక్క కథని ఇతివృత్తంగా చేసుకుని కఫాన్ ఆయన ఒక స్టారీ స్టోరీ రాశాడు. అంటే అదే ఆఖరి రచన అయితే. అంటే ఆయన యొక్క రచనలు ఏంటంటే బడే ఘర్కి బేటీ అని, అలాగే అదే కాదు వివేకానందతో కూడా వారి యొక్క స్ఫూర్తి పొందడం అనేది కూడా జరిగింది. అదే కదా వారు ఏంటంటే నేను గోపాలకృష్ణ గోఖలేతో కూడా ప్రేరణ పొంది దేశభక్తికి సంబంధించినటువంటి కథలు కూడా వ్రాయటం అనేది జరిగింది అన్నమాట. రంగభూమిని, అలాగే కర్మభూమిని, అలాగే శాంత్ రాజ్ కిలాడి అని, అలాగే బజారీ అని, ఇవన్నీ వారి యొక్క రచన అన్నమాట. అంటే వారి రచనలు దాదాపు ఎన్ని చాలా మంచి పేరుని తీసుకొచ్చింది, చాలా పేరుని తీసుకొచ్చాయి. అంటే ఆయన దాదాపు మూడు వందల రచనలు పైగా చేశారు. షార్ట్ స్టోరీ రైటర్ ఓ రకంగా చెప్పాలంటే. అంటే ఆయన ఆయన వ్యతిరేక ప్రభుత్వ ఆట ఆనాటి ప్రభుత్వ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రచనలు రాయటం వల్లనే ఆయన పలు ఇబ్బందులు కలుక్కోవడం పొందడం అనేది కూడా జరిగిందన్నమాట. అంటే వారు రాసిన నావల్స్లో గోదాన్ ఒకటి, అలాగే గబాన్ ఒకటి, అలాగే కఫాన్ ఒకటి మంచి పేరుని తీసుకొచ్చిందన్నమాట. అంటే గోదాన్ కూడా మంచి పేరుని తీసుకొచ్చింది. అది హిందీలో తర్వాత ఆ గోదాన్ ఏంటంటే టీవీలో సీరియల్ కూడా వచ్చేది. అంటే మనం తెలుగే కాదు హిందీలో కూడా సాహిత్యంలో మంచి హిందీ లిటరేచర్లో చేసిన వాళ్ళు ఉన్నవాళ్ళు మన యొక్క మున్షీ ప్రేమ్చంద్ ఒకరు. మరి మున్షీ ప్రేమ్చంద్ అనేది ఆయన పేరు అనుకుంటున్నారా? కాదు, అది ఆయన యొక్క పెన్ నేమ్. అసలు పేరు ఏమిటి చెప్పంటారా? ధన్పత్ రాయ్ శ్రీవాస్తవ. ధన్పత్ రాయ్ శ్రీవాస్తవ అది అసలు వారి యొక్క పేరు. కానీ పెన్ నేమ్ ఏంటంటే మున్షీ ప్రేమ్చంద్గా ఆయన ప్రేమ్చంద్గా ఆయన పేరు పొందడం అనేది పొందమాట. ఆయన ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ అనేది స్థాపించాడు ఆయన. అంటే ప్రగతిశీలగా అని ఉంటుంది, అంటే ప్రోగ్రెసివ్ ఐడియాలజీ అన్నమాట. దానికి అసోసియేషన్గా ఫస్ట్ ప్రెసిడెంట్గా ఆయనే ఉన్నాడనమాట. అందుకోసం ఈ రోజుని వారి యొక్క ప్రేమ్చంద్ యొక్క జయంతి కాబట్టి మరి వారి గురించి ఒక్కసారి మీకు కొన్ని విషయాలు ప్రజెంట్ చేయడం అనేది జరిగింది అన్నమాట. అంటే మన తెలుగు భాషలో అయితే ఏ విధంగా తెలుగు సాహిత్యంలో మన యొక్క కవుల గురించి, రచయితల గురించి మనం ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నామో ఈ వీడియోలో ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఒక ప్రేమ్చంద్ గురించి, ఒక హిందీ లిటరేచర్ హిందుస్థానీ సంబంధించిన రచనలు చేసిన వారి గురించి మనం తెలుసుకోవటం అనేది, అంటే ఇది కూడా మన జాతీయ భావాలు పొందడానికి ఆయన చేసిన రచనల్ని ఒక్కసారి మనం పరిశీలించడం అనేది ఒక మంచి జాతీయ భావాలు గల ఒక వ్యక్తిగా మీకు మేము పరిచయం అనేది నేను ఎంతో చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. మరి వారికి కూడా మన యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal, B J P Dharmik cell. నమస్కారం.